Hello everyone, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి beautiful imitation jewellery collections and very very huge collections at very very affordable prices అండి. సింగిల్ ఐటమ్ని కూడా మనం కొరియర్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. రీసెలర్స్కి స్పెషల్ వీడియో అని కూడా చెప్పొచ్చు. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఈ beautiful imitation and very affordable imitation jewellery మనం చూస్తున్నాము Ramya Creations వారి ద్వారా అండి. సెల్లర్ Name Ramani గారు. తను త్రీ ఇయర్స్ నుంచి కూడా మనకి imitation జ్యువెలరీ బిజినెస్లో ఉన్నారండి. హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి, వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. సింగిల్ ఐటమ్ని కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మీకు ఈ వీడియోలో చూసే ఏదైనా జ్యువెలరీ నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న six three zero nine seven five three zero four eight అనే నెంబర్లో మీకు నచ్చిన జ్యువెలరీస్ని స్క్రీన్ షాట్ ఇవ్వండి. తనకి ఇచ్చేసారంటే అవైలబుల్గా ఉంటే మీరు ప్రీపేమెంట్ చేస్తే పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. సింపుల్ సెట్స్ నుంచి హెవీ సెట్స్ వరకు ప్రతి ఒక్కటి ఉంటాయండి తన దగ్గర. తన వాట్సాప్ గ్రూప్ లింక్స్ అన్నిటినీ నేను తన వాట్సాప్ గ్రూప్ లింక్స్ అన్నిటినీ కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఒకసారి చూసి మీరు తన గ్రూప్లో జాయిన్ అయితే తన దగ్గర నుంచి వచ్చే ఫర్దర్ అప్డేట్స్ అన్నీ మీకు వెంటనే వచ్చేస్తాయండి. సో రీసెల్లింగ్ చేసుకోవచ్చు, మన పర్సనల్ యూస్ కోసం కొనుక్కోవచ్చు. ఆ అమ్మాయి దగ్గర వచ్చేసి మనకి ఇలా కెంపు జ్యువెలరీ కానీ, జడావ్ కుందన్స్ కానీ, సీజెడ్ ఐటమ్ కానీ అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయండి. మనకి పంచలోహ జ్యువెలరీలో కూడా బెస్ట్ వెరైటీస్ ఉంటాయట. నేనైతే ఇక్కడ వీడియోలో కొన్ని కలెక్షన్స్ని మీతో షేర్ చేస్తున్నానండి. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యేసి ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్ని తీసుకొని చూసుకొని కొనుక్కోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు కొంచెం త్రీ డీ డిజైన్ లాగా వస్తుంది. ఇక్కడ పికాక్ డిజైన్ ఉంది కదా, అది మనకు కొంచెం ఇలా ఎత్తుగా కనిపించేలాగా ఉంటుందండి. త్రీ డీ డిజైన్ అంటారు. సో మీరు ఇక్కడ చూడొచ్చండి, హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయి తన దగ్గర. అండ్ హెయిర్ యాక్సెసరీస్లో కూడా ఒక త్రీ ఫోర్ వెరైటీస్ ఉన్నాయి. మగ్గం వర్క్ చేసిన హిప్ బెల్ట్స్ ఇలా అన్నీ తను వీడియోలో కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి. మీరు తన గ్రూప్లో చేరితే తను మొత్తం కలెక్షన్స్ని ఎప్పటికప్పుడు పంపిస్తుంటారు. సో అవన్నీ కూడా చూసుకొని మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. చోకర్స్లో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ పంపారు. ఇయర్ రింగ్స్ అండి, especially beautiful and heavy collections ఉన్నాయి. సింగిల్ ఐటమ్ని కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎవ్రీడే మీకు చాలా అప్డేట్స్ అయితే గ్రూప్లో వస్తాయట. ఇది చూసారా, మనకి ఎయిటీన్ హండ్రెడ్ అలా ఉండేదండి, ఇది ట్వెల్వ్ నైంటీ నైన్ అయింది. హెవీగా ఉంటుంది లుక్, భలే ట్రెడిషనల్గా కనిపిస్తుందండి. నెక్ కూడా మొత్తం కవర్ చేసేది ఫ్రెండ్స్. సన్నగా ఉండే మెడ అయితే మొత్తం ఫుల్ టు కవర్ చేసేస్తుంది. సో కాసుల పేరు కమ్ మనం వడ్డానం లాగా కూడా వాడుకోవచ్చు దీన్ని. Thirteen fifty.
రూపీస్లో వచ్చింది. సో కోంబోలాగా అనమాట. మీకు ఏదైనా ఐటమ్ కావాలి అనుకుంటే దాని డిస్క్రిప్షన్ అంతా తను ఇస్తారండి, మ్యాట్ ఫినిషా గోల్డ్ ఫినిషా ఏంటి అనేది. సో ఈ ప్రైస్ కూడా మీకు the best ప్రైజే అండి ఈ సెట్కి. మంచి ట్రెండింగ్ సెట్ ఇది మనకి. లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి కూడా మంచి హ్యూజ్ డిమాండ్ ఉన్నటువంటి సెట్. ఇయర్ రింగ్స్ కూడా బాగుంటాయి, ఎవరైనా పెట్టుకోవచ్చు దాన్ని. లైక్ ఏజ్డ్ వాళ్ళు పెట్టుకున్నా కూడా హుందాగా ఉంటుంది, పిల్లలు పెట్టుకున్నా బాగానే ఉంటుంది. సీజెడ్ ఐటమ్స్ అయితే మనకి the best ప్రైస్లో లభిస్తున్నాయండి అమ్మాయి దగ్గర. సో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో ఫుల్ టు సీజెడ్ వర్క్ వచ్చిన బుట్టస్. మనకి ఆ సీజెడ్ సన్నగా హెవీగా ఉంటే ఒక రేటు, దూర దూరంగా పెద్దగా ఉంటే ఒక రేటు, అలా ఉంటాయండి. సో ఇది కట్ వర్క్, అన్కట్స్ అంటారు కదా, అలాంటి పెండెంట్ వచ్చింది. మీరు మిడిల్లో చూసినట్లయితే మొత్తం కూడా వడానంలో కూడా కార్వింగ్ ఉంది, మంచి వర్క్ అనేది ఉందండి. నాకైతే చాలా రీజనబుల్ ప్రైజెస్ అనిపించాయి. మన పర్సనల్ యూజ్ కోసం కూడా కొనుక్కోవచ్చు అండి. మనకి వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది కదా, మనకి ఏదైనా అకేషన్స్ ఉండి కొనుక్కోవాలనుకుంటే కూడా బాగుంటాయి. ఇయర్ రింగ్స్ కూడా సూపర్ ఉన్నాయి చూడండి. చాంద్బాలి స్టైల్లో బిగ్ స్టడ్ లాగా కాకుండా హ్యాంగర్స్ లాగా కాకుండా భలే ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్ మీదకి బాగుంటాయండి. ఇక ఇలాంటి చోకర్స్ పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎవరం పెట్టుకున్నా బాగుంటాయి. ఫోర్టీన్ నైంటీ రూపీస్లో ఇయర్ రింగ్స్ కూడా పెద్దగా వచ్చాయండి. మనకి అందులో యూస్ చేసిన స్టోన్ క్వాలిటీని బట్టి కూడా రేట్ అనేది ఉంటుంది. పైప్ చోకర్లో ఇది కూడా వన్ ఆఫ్ the hit ప్యాటర్నే, six fifty రూపీస్లో ఉంది. వీటికి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. ఇంకోటి డైమండ్ వర్క్తో వచ్చినటువంటి సెట్ ఇది ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా బిగ్గా వచ్చాయండి. అగైన్ ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి బాగుంటుంది. ఖజానా సెట్ అండి. మనకి long short ear rings and పాపటి బిల్ల వచ్చింది. సో ఇది కూడా బిగ్ బూటాస్ అండి, చాలా బిగ్ బూటాస్. పైన పెద్ద స్టడ్డు, మధ్యలో మళ్ళీ పీకాక్స్, కింద వర్క్ బూటా బాగున్నాయి. సో సింగిల్ ఐటమ్ని కూడా కొనుక్కోవచ్చండి. వంకి ఇది వచ్చేసి మనకి ఇంపోన్ హెయిర్ క్లిప్స్ అట. అంటే మనకి ఇంపోన్లో మనకి గట్టి మోడల్స్ ఉంటాయి కదా పంచలోహాలో, ఇవి చాలా కలెక్షన్స్ పంపిందండి తను. నేనైతే కొన్ని వన్ ఆర్ టూ పెట్టాను ఇక్కడ. రిమైనింగ్ మీరు తన గ్రూప్లో జాయిన్ అయ్యేసి చూసుకోవచ్చు మనకి. సో ఇది పికాక్ నెక్లెస్ అండి, గ్రీను పింక్ కలర్ కాంబినేషన్లో. మీకు వీటిలో pure white, pure green, pure pink ఇలా మల్టీ కాంబినేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో లాంగ్ హార్మ్ అండి, జస్ట్ ట్వెల్వ్ సిక్స్టీ. ఇది సిక్స్ నైంటీలో విత్ బిగ్ ఇయర్ రింగ్స్ వచ్చాయండి. చిన్న పిల్లలకి చోకర్గా నెక్లెస్గా పెట్టినా బాగానే ఉంటుంది. బీడ్స్ కలెక్షన్ నైన్ ఫార్టీ రూపీస్లో. అండ్ ఇది బాజు బంద్కమ్ నెక్లెస్ సెట్ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో ఈ బ్యూటిఫుల్ జడా ఉంది మీకు. Wow, so nice. And six ninety nine రూపీస్లో ఉంది మనకి బీడ్స్ కలెక్షన్. కానీ అమ్మాయి దగ్గర రియల్లీ హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. కోడెడ్, నాన్ కోడెడ్, అలాగే మనకి ఇంపోన్ జ్యువెలరీ ఇలా అన్నీ ఉన్నాయి. హిప్ బెల్ట్స్లో కొత్తగా వచ్చిన ప్యాటర్న్స్ అండి. ఇది వచ్చేసి హెవీ బ్రైడల్ సెట్ విత్ కెంపు.
ఇయర్ రింగ్స్ కూడా మీకు బిగ్ సైజ్లోనే వచ్చాయండి. సో లక్ష్మీ అమ్మవారికి అటు ఇటు మళ్ళీ చిన్న వర్క్ చేసినటువంటి కెంపు స్టోన్స్ని పెట్టారు. సింపుల్ పెండెంట్ ఫోర్ ఫార్టీ రూపీస్లో ఉందండి. అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సో రీసెలర్స్కి సపోర్ట్ చేస్తారు, మంచిగా మీకు రీసెల్లింగ్ సపోర్ట్ అనేది ఇస్తారండి. సో ఈ వడ్డానం కూడా కొత్తగా యాడ్ అయింది. మార్కీ స్టోన్ కటింగ్ వచ్చిందండి. కింద మీరు చూసినట్లయితే ఆ పింక్ కలర్ స్టోన్స్ అంతా వావ్, ఇది రియల్లీ భలే ఉందండి ఇందాకటి నెక్లెస్. సో ఈ అప్డేట్స్ అన్నీ మీకు ఎవ్రీడే అప్డేట్స్ వస్తాయి గ్రూప్స్లో, రీసెల్లింగ్ చేసుకోవచ్చు. సింగిల్ ఐటమ్ మన పర్సనల్ యూస్ కోసం కూడా కొనుక్కోవచ్చు. బీడ్స్ కలెక్షన్లో రాణి హారం అండి. సో పై వైపున మీకు మిడిల్లో వర్క్ చేసిపిచ్చారు. సో Nakshi లాంటి వర్క్ అండి, ఇది కొంచెం డీప్ వర్కే వచ్చింది. ట్రిపుల్ నైన్ రూపీస్లో. కింద కూడా గోల్డ్ బాల్స్ అనేది హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. మల్టీ కలర్లో ఈ నెక్ సెట్ కూడా బాగా హిట్ మోడలే అండి. ఇవన్నీ కూడా మనకి మంచి ట్రెండింగ్ వెరైటీస్ రీజనబుల్ ప్రైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు ఇందాక చూసాం కదా, దాంట్లోనే ఇంకొక ప్యాటర్న్, దాంట్లో రెండు మూడు ప్యాటర్న్స్ ఉంటాయండి. ఇది చూసారా బుటాస్ two ninety nine rupees only. So hair accessories అండి ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో ట్రెండీ వడ్డానాలు, హిప్ బెల్ట్స్ అండి. డ్రెస్సుల మీదకి, చీరల మీదకి, క్రాప్ టాప్స్కి ఎలా కావాలంటే అలా వాడుతున్నారు. ఈ మగ్గం వర్క్ చేసినటువంటి హిప్ బెల్ట్స్ నైన్ ఫిఫ్టీ రూపీస్లో బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో వావ్, ఇదైతే రియల్లీ సూపర్ ఉన్నాయి. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్లోనే మంచి సీజెడ్ స్టైల్లోనే వచ్చింది. చాలా చాలా బాగున్నాయి గుత్తపూసలు. ఇవైతే మనకి Nakshi వర్క్ వచ్చినటువంటి లక్ష్మీ అమ్మవారి బిగ్ ఇయర్ రింగ్స్ అండి. సో సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇవే కాదండి తన దగ్గర ఇది వచ్చేసి కెంపుతో వచ్చింది. గుత్తపూసలు సింపుల్గా వచ్చారు, హెవీ కెంపు వర్క్ చేశారనమాట. సో నవరతన్ స్టైల్ బ్యాంగిల్స్ అండి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో మీకు త్రీ త్రీ సెట్స్ వచ్చాయి. ఈచ్ సైడ్కి త్రీ బ్యాంగిల్స్ వచ్చేలాగా. సో ఇవన్నీ కూడా మనకి గోల్డ్ ఫినిషింగ్లో ఉంటాయండి. మ్యాట్ ఫినిషింగ్ ఉంటే తను మెన్షన్ చేస్తారు. అండ్ ఇవన్నీ బీడ్స్, మోనాలిసా బీడ్స్లోనే మనకి రాణిహారం పెండెంట్ ఇచ్చారు. పింక్, గ్రీను, బ్లూ వాటిలో చాలా కలర్స్ ఉంటాయండి. అండ్ ఈ మధ్య నాకు బాగా నచ్చిన ఫేవరెట్ ఇయర్ రింగ్స్ ఇవి, మ్యాంగో స్టడ్స్. అలాంటివే మనకి పెండెంట్ తోటి పైప్ చోకర్తో కూడా వచ్చాయి. సో ఇప్పుడైతే అమ్మాయి మనకి ఓన్లీ ఇయర్ రింగ్స్ చూపించారండి. సో ఈ కలెక్షన్స్ అన్నీ మీకు తప్పకుండా నచ్చుతాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more such and updates. ఇవి కూడా మీకు ఇంపోన్ మనకి పంచలోహాలు ఉంటాయి కదా, ఆనగలు అనమాట. ఇది కూడా హెవీగా వచ్చిందండి. తాళీ చైన్స్లో మనకు కొంచెం బటర్ఫ్లై స్టైల్ అనేది కనిపిస్తూ ఈచ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అట, హెవీ డిజైనే. వావ్. సో ఇది కూడా నెక్లెస్ సెట్ అండి, చాలా బాగుంది. బ్యాంగిల్స్ మనకి త్రీ త్రీ బ్యాంగిల్స్ వస్తాయి, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్. బ్యాంగిల్స్ అయితే మీకు అన్ని రకాల సైజెస్ అనేది అవైలబుల్గా ఉంటాయండి.
ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లో ఉంది. Impone mango. సో ఇంపోన్లో మనకి ఇంకా చాలా పంపించారండి తను పంచలోహ డిజైన్స్. నేనైతే కొన్నిటిని మాత్రమే యాడ్ చేశాను. ఇప్పటికే వీడియో చాలా చాలా లెందీగా ఉంది. సో నాకైతే ఏమీ అవాయిడ్ చేయాలనిపించలేదండి, చాలానే యాడ్ చేశాను. సో మీరు తన వాట్సాప్ గ్రూప్స్ లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. గ్రూప్లో జాయిన్ అయితే ఫర్దర్ సచ్ అండ్ అప్డేట్స్ అన్నీ మీరు చూసుకొని రీసెల్లింగ్ చేసుకోవచ్చు. రీసెల్లింగ్ సపోర్ట్ అయితే తను ఇస్తుంది. తను రీసెల్లర్స్కి ఏమేమి బెనిఫిట్స్ ఇస్తారు అనేది కూడా తను మీ గ్రూప్లో పోస్టింగ్స్ అనేది చేస్తారండి. సో మల్టీ కలర్ బ్యాంగిల్స్లో బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి మీకు. సో ఇది జస్ట్ పెండెంట్ అనమాట. పిక్చర్స్ కూడా బోల్డ్ పిక్చర్స్ ఉన్నాయండి తను ఇచ్చినవి, బట్ నేనైతే కొన్ని మాత్రమే యాడ్ చేశాను. టూ ఫోర్ డబల్ జీరోలో మీకు హెవీ కాంబో సెట్ అండి, భలే ఉన్నింది. అండ్ మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో కొనేసుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా ఒక్కసారి డిస్క్రిప్షన్ చూడండి, డిస్క్రిప్షన్లో కూడా నేను క్లియర్ డీటెయిల్స్ ఇస్తాను. ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయొచ్చండి. అలాగే మీరు ఐటమ్ని రిసీవ్ చేసుకున్నాక తప్పనిసరిగా అన్బాక్సింగ్ ఓపెనింగ్ వీడియో అనేది చేయండి ఫ్రెండ్స్. సో that మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా మనం దాన్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి పాసిబిలిటీ అనేది ఉంటుంది. సో GJ polish అండి, సూపర్ బునింది కదా. ఇందాక ఒక నెక్లెస్ సెట్ కూడా జీజే పాలిష్లో సూపర్ బునిందండి. ఈ కలెక్షన్స్ అన్నీ మీకు ఎలా అనిపించాయి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఐటమ్ కొనుక్కున్నాక అన్బాక్సింగ్ ఓపెనింగ్ వీడియో ఎలాంటి కట్స్ పాసెస్ లేకుండా తీసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. దానివల్ల మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎక్స్చేంజ్ చేసుకోవడానికి కుదురుతుంది. ఇకపోతే రీసెలర్స్ కూడా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. Thank you for watching.